Nellore జిల్లా కోవూరు మండలం కోవూరు పంచాయతీ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన jagananna suraksha కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి సభ్యులు దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి అర్హులైన లబ్ధిదారులకు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామాలలో ఒక పండుగలా సురక్ష కార్యక్రమం కొనసాగుతుందన్నారు. అర్హులైన లబ్ధిదారులు ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఒక్క పైసా ఖర్చు లేకుండా పదహారు రకాల సర్టిఫికెట్లు అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Pachipala Radhakrishnareddy, tahsildar Padmaja, M P D O Srihari, Z P T C Srilatha, M P P Tummalapenta Parvathi, vice M P P Narasimhulureddy, cooption సభ్యులు జుబేర్ బాషా, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగా ఏర్పాటు చేసిన కోవూరు పంచాయతీ సిబ్బందికి, ఒకటో సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లు అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈ వాతావరణం చూస్తేనే ఇది ఒక పండుగ వాతావరణంగా కనపడతా ఉంది. మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అన్ని రకాల ప్రజల సమస్యలు అవగాహన చేసుకొని నేను అధికారంలోకి వస్తే ప్రతి పేదవాడిని ఒక ఉన్నత స్థాయిలో వచ్చే అవకాశం కల్పిస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో పెట్టి ఒక్కదాన్ని కూడా అమలు చేయకుండా దిగిపోయిన పరిస్థితి చూశారు. ఉదాహరణకి ఎత్తుకుంటే రైతులకి, మీకు రైతులు బాగా కష్టాల్లో ఉన్నారు, మీరుండే రుణమాఫీ మొత్తం దాదాపు ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నేను అధికారంలోకి వస్తే మొత్తం మాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా పొదుపు మహిళలకి మీరుండే రుణాలు మొత్తం మీరు బ్యాంకులో బంగారు తాకట్టు పెట్టుకోకున్నా సరే మొత్తం నేను ముఖ్యమంత్రి కాగానే రుణమాఫీ చేస్తానని ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పడం, అధికారంలోకి వచ్చిన తర్వాత మొండికి చూపించి అందరికీ నామం పెట్టిన పరిస్థితి ఆ రోజు చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చెప్పలా, చెప్పిన మాటకి చెప్పినట్టుగా ఎన్నో రకమైన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేశారు. మనకి ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అంటే దత్తపుత్రుడని అందరూ చెప్తారు. వీళ్ళు మటుకు డబ్బులు మొత్తం పేదలు దోచి పెట్టేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు అని దుష్ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు మనం చూసాం,
సౌండ్ వస్తుంది.
రైతులకి సంవత్సరానికి రైతు భరోసా కార్యక్రమంలో పిఎం కిసాన్ కలిపి ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుల అకౌంట్లో పెట్టుబడి సాయం కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పొదుపు మహిళలకి వాళ్ళు ఉన్న రుణాన్ని.
వాడికి రాలా.